Hello everyone, welcome to my channel Mounika Rajesh vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీ అందరూ ఎలా ఉన్నారో కూడా నాతో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అండ్ మన ఛానల్ని మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ ఆల్రెడీ మీరు ముందు వీడియోలో చూసేసే ఉంటారు నాకు యూట్యూబ్ నుంచి first payment వచ్చింది అని చెప్పేసి. అండ్ ఆ వీడియోలో చెప్పాను కదా, అట్లీస్ట్ కొంచెం అమౌంట్ అయినా సరే ఆర్ఫనేజ్లో పిల్లలకి ఫుడ్ కానీ లేకపోతే ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కాబట్టి ఏమన్నా ఇద్దామని అనుకున్నాం. ఆల్రెడీ వెళ్ళి ఒక ఆర్ఫనేజ్లో మాట్లాడాము. వాళ్ళు ఏం చెప్పారంటే ఎగ్జామ్ బుక్స్ ఇప్పుడు ఇయర్ ఎండ్ కదా, వాళ్ళకి కావాల్సినవన్నీ ఉన్నాయి ప్రజెంట్, ఫుడ్ అయితేనే బెటర్, కొంచెం మంచిగా ఉంటుంది అని అనేసి చెప్పారనమాట. అంటే లైక్ వాళ్ళకి ఫుడ్ ప్రెజెంట్ నీడ్ అని చెప్పేస్తే సరే వాళ్ళకి ఏది అవసరం అయితే అది ఇస్తేనే కదా మంచిగా ఉంటుంది అని చెప్పేసి మేమైతే ఫుడ్ ఇచ్చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాము. అండ్ అక్కడే వాళ్ళకి మనీ ఇచ్చేసి ఫుడ్ ప్రిపరేషన్స్ అన్నీ చేయమని చెప్పామన్నమాట. ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళి వాళ్ళతో కొంచెం పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేసి అండ్ మేము ప్రిపేర్ చేయించిన ఫుడ్ అదంతా పెట్టేసి వస్తామన్నమాట. మీకు అదంతా డీటెయిల్డ్గా వీడియో తీస్తాను. అండ్ అది కాకుండా ఇంకొక హ్యాపీ విషయం ఏంటంటే, నేను యాక్చువల్గా అనుకోలేదు, నాకు ఇన్స్టాగ్రామ్లో ఒక ఆవిడ మెసేజ్ చేశారు. లైక్ తనకు ఒక చిన్న పాప ఉంది, పాపకి కుదిరితే డ్రెస్సెస్ పంపించండి అని చెప్పేసి. ఇప్పటి వరకు మనం గివ్ అవే లాంటివి కానీ లేకపోతే ఇలా ఎవరికన్నా ఆన్లైన్లో బుక్ చేసి పంపించడం ఏమి చేయలేదు, ఫ్యామిలీ కోసం షాపింగే. అండ్ ఇది ఇంకొక హ్యాపీ విషయం ఏంటంటే, వచ్చిన ఫస్ట్ పేమెంట్లోంచి ఒక చిన్న పాపకు ఒక చిన్న గిఫ్ట్ కూడా తీసుకుంటున్నాము అని చెప్పేసి తను మెసేజ్ చేసింది. ఇంకా నేను రిజెక్ట్ చేయలేకపోయాను, చిన్న పాప అండ్ డ్రెస్సెస్ లేవు అని చెప్పింది కాబట్టి తీసుకోండి అంటే సరే అని చెప్పేసి సో ఒక 3 డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను అనమాట. నాకు భలే అనిపించాయి, క్యూట్ క్యూట్గా ఇవే అనమాట అవి. చాలా చిన్న ఏజ్, అంటే మంత్స్ బేబీ అనమాట. సో నాకు ఎగ్జాక్ట్గా షాప్ వాళ్ళని అడిగితే కూడా అన్ని ఏది అడిగినా అన్నీ వస్తాయని చెప్తున్నారు. అండ్ ఫ్రాక్స్ కొంచెం పొట్టిగా ఉన్న అందంగానే ఉంటాయి కాబట్టి ఇలా తీసుకున్నాను అనమాట. 3 డిఫరెంట్ సైజెస్లో కొంచెం ఎదుగుతూ ఉంటారు కదా, మనసు పెరిగే కొద్దీ ఈజీగానే హైట్ అయిపోతూ ఉంటారు కాబట్టి తీసుకున్నాను. ఇదొకటి, ఈ కలర్ యాక్చువల్లీ రాజేష్కి బాగా నచ్చింది అండ్ అందుకనే తీసుకున్నాం అనమాట. ఇవన్నీ కొంచెం ఎక్కువ లుక్ని యాడ్ చేస్తున్నాయి. అండ్ ఇది కూడా చూసాను, కొంచెం గట్టిగానే ఉన్నాయి ఇవి, అందుకనే తీసుకున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి మన ఫస్ట్ ఫ్రాక్. సమ్మర్ వస్తుంది అండ్ కొంచెం మెత్తగా ఉండాలి కాబట్టి ఇలా కాటన్లో తీసేసుకున్నాను. యాక్చువల్గా ఫస్ట్ నేను ఏమనుకున్నానంటే 3-4 మంత్స్ బేబీ కాబట్టి జుబ్బాలు అంటారు కదా, అలాంటివి కాటన్లో అండ్ మంచిగా తీసుకుందామని అనుకున్నా. కానీ రాజేష్ ఏమో మనం గిఫ్ట్ ఇస్తున్నాం కదా అవి ఇస్తే ఏం బాగుంటుంది అంటే, కానీ నాకేమో పిల్లల్ని ఎప్పుడు ప్లెజెంట్గా హ్యాపీగా వాళ్ళు అందంగా కనిపించడం కన్నా కంఫర్టబుల్గా ఉండడం ఇంపార్టెంట్ అని నాకు అనిపిస్తుంది. అందుకే కాటన్లో అలా తీసుకుందాము అంటే తనేమో వద్దు ఇలా ఫ్రాక్స్ తీసుకో అంటే ఇంక నేను ఇందులోనే కాటన్లో చూస్ చేశాను అనమాట. ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా లోపల లైనింగ్ చాలా మెత్తగా, ఇది కూడా కాటన్ లైనింగ్. సో అలా కంఫర్టబుల్గా ఉండేలాగా చూస్ చేసి తీసుకున్నాను అనమాట. ఇది ఇంకొక frock, blue and cotton frock అనమాట. ఇది మంచిగా ఉంది ఇది కూడా. అండ్ సేమ్ దీనికి కూడా లోపల మంచిగా మెత్తగా ఉండేలాగా చూస్ చేసి తీసుకున్నాను ఇదంతా. ఆ రెండు కొంచెం నార్మల్గా ఉన్నాయి కదా, కొంచెం అన్నా పార్టీ వేర్ లాగా ఉండేది ఏమన్నా తీసుకుందాము అని చెప్పేసి ఇది తీసుకున్నాను. అండ్ అమ్మాయి అంటే యాజ్ యూజువల్ పింక్ ఉండాలి కదా ఏదున్నా లేకున్నా, అందుకని చెప్పేసి పింక్ కలర్లో ఒకటి చూస్ చేసుకున్నా. ఇదైతే చాలా మెత్తగా ఉంది. అండ్ నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ పాకెట్ కూడా వచ్చింది అనమాట, మంచిగా ఉంది. సో ఇది నేను పాపకి తీసుకున్న డ్రెస్సెస్ అయితే. అండ్ ఇచ్చేదేదో మంచిగానే ఇస్తా అని మాట ఇచ్చేసాను ఇన్స్టాగ్రామ్లో తను మెసేజ్ చేసినప్పుడు, ఇచ్చేదేదో మంచిగానే ఇవ్వాలి అని చెప్పేసి ఇవి షాప్ చేశాను అనమాట. అండ్ మీకు ఈ డ్రెస్సెస్ ఎలా అనిపించాయో కమెంట్ చేయండి. అండ్ చూస్తూ ఉండండి. ఇప్పుడు ఆర్ఫనేజ్కి వెళ్ళి అక్కడ కూడా పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేసా. వీడియో ఎంతవరకు తీయలేస్తానో తీయలేనో తెలియదు కానీ అట్లీస్ట్ కొంచెమన్నా తీసి పెట్టడానికి ట్రై చేస్తా. అండ్ ఆర్ఫనేజ్ డీటెయిల్స్ అయితే ఖచ్చితంగా ఇస్తా. మీరు ఎవరన్నా వెళ్ళి హెల్ప్ చేయాలి అంటే కూడా చేయండి. చాలా చిన్న ఆర్ఫనేజ్, ఒక 20 మెంబర్స్ ఉన్నారంట కిడ్స్ అంతే. సో మీరు ఏమన్నా చేయాలి అనుకుంటే హ్యాపీగా చేసేయచ్చు. నేను డీటెయిల్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను అనమాట వాళ్ళ డీటెయిల్స్ అంతే. స్టే ట్యూన్, మనమైతే ఇప్పుడు ఆర్ఫనేజ్కి వెళ్ళిపోదాం.
సో మేమైతే స్టార్ట్ అయిపోయాం అనమాట. వెళ్ళే దారిలో కూల్ డ్రింక్స్ ఇంకా స్వీట్స్ తీసుకొని వెళ్దాము అని చెప్పేసి ఇక్కడ ఆగాము. యాక్చువల్గా మేము వాళ్ళకి రెస్టారెంట్లో ఫుడ్ తీసుకొని వెళ్దాం అనుకున్నాం, అంటే బిర్యానీ కానీ అలా ఏమన్నా. కానీ బయట ఫుడ్ వద్దు అని చెప్పారనమాట వాళ్ళు. కుదిరితే మీరు కుక్ చేసుకొని రండి, లేదు అంటే మేమైనా ఇక్కడ కుక్ చేసే వాళ్ళు ఉన్నారు చేయిస్తాము అని చెప్పారు. ఇంకా కిడ్స్ ఎలా తింటారు ఏంటి అని మనకు తెలియదు కాబట్టి మేము వాళ్ళకే కుక్ చేయమని చెప్పేసి వాళ్ళకే పేమెంట్ చేసామన్నమాట. అండ్ ఇంకా కూల్ డ్రింక్స్ స్వీట్స్ అవి తీసుకొని వెళ్ళాము. మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోయింది, 8 అలా అయింది. సో వాళ్ళందరూ చదువుకుంటున్నారనమాట. వెళ్ళగానే ఇంకా వాళ్ళ రూమ్ అదంతా క్లీన్ చేసేసి ఇక్కడ ఫస్ట్ అయితే తినడానికి కూర్చున్నారు. మంచిగా అందరూ ఎవరి ప్లేట్స్ వాళ్ళు తెచ్చుకొని లైన్గా కూర్చున్నారనమాట పద్ధతిగా. ఇంకా నేనైతే ఫస్ట్ వడ్డించాను, నా తర్వాత రాజేష్ వడ్డిస్తున్నాడు అనమాట. ఇక్కడ వాళ్ళతో కలిసి తిన్నాము అని చెప్పేసి. ఆ రోజు సాటర్డే అయిపోయింది. నేను నాన్ వెజ్ తినను, అందుకనే నేను తినలేదు, బట్ రాజేష్ తింటాడు అని చెప్పేసి వాళ్ళతో కలిసి కూర్చొని తింటున్నాడు. నాకు అనిపించింది సాటర్డే అవ్వకపోయింటే మంచిగా నేను కూడా వాళ్ళతో కలిసి తినేదాన్ని అని. సో అలా వెళ్ళగానే ముందైతే ఫుడ్ సర్వ్ చేసామన్నమాట. ఇంకొక మంచి హ్యాబిట్ ఉంది వాళ్ళకి, తినే ముందు ప్రే చేసుకుంటున్నారు.
నీతి, కరుణ మరియు శక్తియు మరియు సామర్థ్యమును మేము
సో అందరు కలిసి ప్రే చేసుకోవడం అయిపోయాక ఇంకా తినడం స్టార్ట్ చేశారనమాట. మాకు ముందు టైం స్పెండ్ చేయడానికి కుదరకపోవడం వల్ల వాళ్ళు తినేటప్పుడే ఇంకా రాజేష్ కూడా వాళ్ళతో కలిసి తింటుంటే నేను అందరితో మాట్లాడడము, ఏం చదువుతున్నారు, వాళ్ళకి ఇంకా ఏం నీడ్స్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాను అనమాట. మరీ లేట్ అయిపోతే వాళ్ళు అంతగా పడుకునే టైం అయిపోతుందేమో అని చెప్పేసి ఇంకా ఆ టైంలోనే కొంచెం టైం వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కనుక్కున్నాము. అంటే ఇదే ఫస్ట్ టైం కదా మేము వెళ్ళడము, సో that తర్వాత ఇంకా మనం ఎలా హెల్ప్ చేయొచ్చు, ఇంకా ఏమేమి తీసుకెళ్ళొచ్చు ఫ్యూచర్లో అని తెలుసుకోవడానికి నేను మాట్లాడుతూ ఉన్నాను. పిల్లలు అయితే ఎంత క్యూట్గా ఉన్నారో మంచిగా. వాళ్ళు ఒక రెండు డాగ్స్ని పెంచుతున్నారు యాక్చువల్గా. ఇదొకటి గోల్డెన్ రిట్రీవర్, ఇంకొకటి కూడా ఉంది, అది కరిచిద్దంట, దాన్ని లోపల పెట్టేశారు. ఇది బయటకు వస్తుంది మంచిగా, దాంతో ఆడుకుంటున్నాను నేను. సో ఫుడ్ తినడం అయిపోయాక అందరం ఇలా బయట కూర్చొని చాలాసేపు మాట్లాడుకున్నాం అండ్ పిక్స్ కూడా తీసుకున్నాము. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది.
ఎస్, మేమైతే ఇప్పుడే వచ్చాము ఫౌండేషన్ దగ్గర నుంచి. చాలా బాగా అనిపించింది. నేను అంటే చిన్న చిన్న డొనేషన్స్ వాళ్ళు వీళ్ళు అడిగినప్పుడు ఫోన్ పే చేయడం అలాంటివి ఇంతకు ముందే చాలాసార్లు చేశాను. అండ్ రాజేష్ అయితే రెగ్యులర్గా చేస్తూనే ఉంటాడు. నేను చెప్తూ ఉంటాను అనమాట, అలా ఇచ్చే ఎక్కువ, అందులో చాలామంది ఫ్రాడ్ ఉంటారు, కొంతమంది వాళ్ళ కోసమే ఆర్ఫనేజ్ అని వాళ్ళని వీళ్ళని చెప్పి తీసుకుంటూ ఉంటారు అని చెప్పి ఈ మధ్య ఇవ్వడం మానేసా అనమాట. లైవ్లో వెళ్ళి మనమే వెళ్ళి పిల్లలతో మాట్లాడి అక్కడ ఎన్వైర్న్మెంట్ అంతా చూసి అసలు వాళ్ళకి ఏం కావాలి ఏంటి అని ఇంటరాక్ట్ అవటం నాకైతే నా లైఫ్లో ఇదే ఫస్ట్ ఎక్స్పీరియన్స్. ఎంత బాగుందో నేను మాటల్లో చెప్పలేను అనమాట. ఏదో ఒక తెలియని సాటిస్ఫాక్షన్, ఒక తెలియని హ్యాపీనెస్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఎప్పుడన్నా కుదిరితే ట్రై చేయండి. New life foundation అనమాట ఆ ఫౌండేషన్ నేమ్. ఒక 20-25 మెంబర్స్ ఉన్నారు కిడ్స్, అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉన్నారు. చిన్న చిన్న పిల్లల నుంచి ఇంటర్ చదివేంత వరకు ఉన్నారనమాట. మంచిగా అనిపించింది. నేను వెళ్ళేటప్పుడు నేను ఇబ్బంది పడ్డాను అనమాట. వెళ్ళగానే అంటే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో, మేము ఎలా ఇంటరాక్ట్ అవుతామో ఏంటి అని చెప్పి. మనకు అసలు అలాంటి ఇబ్బంది ఏమీ ఉండదు. పిల్లలే మంచిగా హార్ట్ఫుల్గా రిసీవ్ చేసుకుంటారు మనల్ని, కలిసిపోతారు, బాగా మాట్లాడతారు కూడా. నేను ఎక్కువ క్లిప్స్ తీయలేకపోయాను. మేము ఆల్మోస్ట్ 1.5-2 అవర్ వరకు ఉన్నాం అక్కడ, కానీ 1 మినిట్ కూడా వీడియో తీయలేకపోయారు అనమాట. ఎందుకంటే అక్కడ ఉన్నంతసేపు కూడా వాళ్ళతో టైం స్పెండ్ చేసి వాళ్ళతో మాట్లాడి దాంతోనే అయిపోయింది. ఇంక ఫోన్ తీసి వీడియో తీయాలి అన్నంత కాన్షియస్గా కూడా అనిపించలేదు. కానీ చెప్తున్నా కదా, ఆ సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్ అసలు. మీరు ఒకసారి ట్రై చేయండి. అది ఎక్స్పీరియన్స్ చేస్తేనే మనకి తెలుస్తుంది, ఎక్స్ప్లెయిన్ చేయలేమన్నమాట. నేనైతే సూపర్ డూపర్ హ్యాపీ, మీరు కూడా హ్యాపీగా అనిపిస్తుంది అని అనుకుంటున్నాను. అండ్ డీటెయిల్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఖచ్చితంగా ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే చేయండి. పిల్లలు అందరూ మంచిగా చదువుకుంటున్నారు, మంచిగా ఉంటున్నారు. ఇంకా మనం కూడా కొంచెం చెయ్యేస్తే వాళ్ళకి హెల్ప్ చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. యాక్చువల్గా నేను ఈ వీడియో తీయొద్దు అని అనుకున్నా, ఏదో కొంచెం షో ఆఫ్లో ఉంటుంది, ఏదో చేస్తున్నారు అందుకనే చూపించుకుంటున్నారు ఏమో అన్నట్టు అని అనుకుంటారేమో అని అనుకున్నాను.
కానీ ప్రతిదీ వీడియో తీస్తున్నాము. అండ్ that ఇది మెయిన్గా తీయాలి, ఏది తీసినా తీయకపోయినా అనుకుంది ఏంటంటే నేను చేస్తున్నాను అండ్ మీకు కూడా డీటెయిల్స్ ఇస్తే మీరు కూడా చేస్తారు, వాళ్ళకి కిడ్స్కి హెల్ప్ అవుతుంది అనే మెయిన్ రీజన్తోనే ఈ వీడియో తీస్తున్నాను. సో నా నుంచి ఒక్కరు ఆ ఫౌండేషన్కి వెళ్ళి హెల్ప్ చేసినా కూడా నాకు ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఉన్న డీటెయిల్స్ చెక్ చేయండి. అంతే ఈ వీడియోకి అయితే. హోప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే don't forget to like, share and subscribe to my channel Mounika Rajesh vlogs. Thank you, bye bye.